ఓం గణేశాయ నమః, ఓం గురుభ్యో నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి బంధువులారా, ఈరోజు బాబావారు సూచించిన నే నేను ప్రవచించే ప్రధానమైనటువంటి అంశం నా జీవితంలో జరిగిన యథార్థమైన ఘటన, యథార్థమైన యథార్థమైన అనుభూతుల్ని మీతో పాలు పంచుకునే ప్రయత్నం చేస్తున్నాను. ప్రధానంగా బాబావారిని మూడు దశాబ్దాలుగా కొలుస్తూ, ఆరాధిస్తూ, పూజిస్తూ ఉన్నప్పటికీ వారు సశరీరులుగా ఉన్నప్పుడు నేను జీవించలేకపోయాను, వారి సాంగత్యం నేను గడపలేకపోయాననే మనోవేదన ఉంటే బాబావారే నాకు పరోక్షంగా దర్శనమిచ్చి ఆయన ఎన్నో అవధూతల్ని, ఆధ్యాత్మిక విషయాలను తెలియజేసే అవకాశం కల్పించారు. ఈ క్రమంలో ఈరోజు బాబావారు సూచించింది ఏంటంటే జగ రాముని యొక్క మహిమని, రాముని యొక్క ఉనికిని చెప్పే విధంగా స్వామివారు చూపించారు. ప్రస్తుతం మనకి చర్చలో జరుగుతున్నటువంటి ప్రధానమైనటువంటి అంశం రా శ్రీరాముని యొక్క అయోధ్య మందిర ప్రతిష్టా కార్యక్రమం అత్యంత వైభవంగా, కోలాహలంగా, కన్నులు పండుగగా జనవరి ఇరవై రెండో తేదీన గత ఐదు శతాబ్దాలుగా మనం నిరీక్షిస్తూ ఉన్నటువంటి ఆ రాముని యొక్క ఆ మందిర నిర్మాణం చాలా గొప్పగా జరిగింది. ఈ క్రమంలో జా దేశ విదేశాల్లో నుంచి అనేక మంది అవధూతలు, సాధు పురుషులు, తర్వాత మహనీయులు ఈ కార్యక్రమానికి ప్రముఖులు విచ్చేసి అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ రాముని యొక్క మందిరాన్ని ప్రతిష్ఠించడం నిజంగా మనకి ఆనందకరమైన విషయం. ఈ రామ మందిర ప్రతిష్టలో ప్రతి వారు కూడా భాగస్వామ్యం కావడం, రాముని యొక్క భక్తుడు నేను అనుకోవడం, రాముడు కూడా తన భక్తుని చేర్చుకోవడంలో క్రమంగా ఆ రాముని యొక్క స్వయంగా ఆయన అక్షంతలు ప్రతి ఇంటికి కూడా చేర్చడం, రామనామ స్మరణం చేయడం, రామునితో కూడినటువంటి చిత్రపటంతో జెండాలు ప్రతి ఇంటికి ప్రతి ఉన్న చోట కూడా ఏర్పాటు చేయడం, నిరంతరం కూడా ఆ దేవాలయాల్లో సప్తాహాలు చేయడం, ఇవన్నీ కూడా రాముని యొక్క తార్కాణానికి గొప్ప నిదర్శనం. ఇటువంటి క్రమంలో రాముని యొక్క స్మరించుకుంటూ సత్సంగము, రాముని యొక్క భజనలు చేస్తున్నటువంటి విషయం మనందరికీ తెలుసు తెలుసు. మన ప్రతి మనం గృహంలో కానీ, మనం ఉన్నటువంటి వ్యాపార కూడల్లో లేదా మందిరాల్లో ఎక్కడైతే ఆధ్యాత్మిక కేంద్రాలు ఉన్నాయో అన్ని చోట్ల కూడా రామనామాన్ని స్మరిస్తూ ఈ ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ కార్యక్రమం జరిగే పదిహేను రోజులు, ఈ నెల రోజులు, మాసం ముందుగానే ఈ కార్యక్రమం చాలా గొప్పగా చేస్తూ ఉన్నారు. ఇటువంటి క్రమంలో రామనామ సప్త సప్తాహాన్ని కూడా ఆపకుండా నిరంతరం శ్రీ రాముని స్మరించే కార్య కార్యక్రమం కూడా భక్తి బృందాలు చేస్తూ ఉన్నాయి, అనేక దేవాలయాలు కూడా చేస్తున్నాయి. ఇటువంటి క్రమంలో రాముని యొక్క భక్తిని, భజన్ని చేస్తూ రాముని యొక్క ఆయన ఉనికిని చాటి చెప్పే సత్సంగాలు జరుగుతున్నటువంటి ఒక సభ ఒక చోట జరుగుతూ ఉంది. ఇక్కడ సభ భజన జరుగుతున్నప్పటికీ కూడా గొప్ప చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే రాముని పేరు ఇంటేనే ఆ భక్తితో పారవశ్యంగా, అంటే గోవు ఆ చిన్న చిన్న లేదూడలు కూడా ఆ పాలు దా ఆ పాలు తాగే అవకాశం కల్పిస్తుంది. తర్వాత పసిపిల్లలు కూడా పారవస్యంలో రాముని యొక్క కరుణ భక్తిలో ఆనందంగా పారవస్యమై వారి యొక్క ఆనందాన్ని వ్యక్తం చేసే పరిస్థితి ఉంది. కేవలం రామ అని అంటేనే ఆ శరీరం అంతా కూడా పులకించి ఆధ్యాత్మిక శక్తిని మనకి కాంతిపుంజంలా ఏర్పడుతుంది. కేవలం ఒక బోయవాడు మరి అతను రామ అనే పలకడం లేకపోతే మరి ఆయన కేవలం మరా అని చెప్పేసి ఋషి పుంగుడు చెబితే మరా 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 అనగానే రాముని యొక్క స్మరించి రాముని యొక్క ఆయన అనుగ్రహం కలిగేది వాల్మీకి, ఆ బోయవాడే వాల్మీకి మహర్షి రామాయణం రచించినటువంటి విషయం మనకు తెలుస్తుంది. అటువంటి రామనామ స్మరణ, రాముని యొక్క పదం విన్నా కూడా జగమంతా కూడా రాముని యొక్క మయం. అటువంటి క్రమంలో ఒక బాలుడు వాళ్ళ యొక్క తల్లిదండ్రులతో కూడి ఆ సత్సంగాన్ని వింటూ ఉన్నాడు. రాముని యొక్క భజన చేస్తూ ఉన్నారు. అందరూ కూడా రామనామస్మరణ భజన చేస్తూ అందరూ చేతులు లయబద్ధంగా వారు చేతులు చప్పట్లు కొట్టుకుంటూ రాముని స్మరించుకుంటూ ఉన్నారు. ఇటువంటి క్రమంలో పారవస్యంగా కొందరు లౌకిక విషయాల్లో ఉన్నప్పటికీ కూడా ఆధ్యాత్మికంగా ఉన్నవారు మాత్రం రాముని స్మరించుకుంటూ రామనామస్మరణ భజన చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఒక పసిబాలుడు రాముని నామస్మరణ భజన చేస్తూ ఎంత ఆధ్యాత్మిక పారవస్యంలో తలమునుకులయ్యి ఆ ఆనందాన్ని, ఆ రామనామాన్ని, ఆ భజన్ని అతను ఆస్వాదిస్తున్నాడో మనకి పక్కనే ఉన్నటువంటి వీడియో ద్వారా మనం వీక్షించవచ్చు. ఆ యొక్క వీడియోలో బాలుడు చాలా పసిబుగ్గలు ఉన్నటువంటి బాలుడు, మరి చాలా పసిప్రాయంలో ఉన్నాడు. అసలుకి కనీసం కొద్దిగా వయసు కూడా లేనప్పటికీ కూడా రాముని భక్తి అవన్నీ తెలియనప్పటికీ కూడా భజన చేస్తున్నటువంటి కూర్చొని చేస్తున్న క్రమంలో అనుకోకుండా ఆ యొక్క ఆ కళ్ళు మూసుకొని రాముని యొక్క రూపం మరి రాముడు దర్శి పసి వృద్ధులకి ఎవరైతే భక్తి పరులకు ఉన్నారో రామదర్శనం జరుగుతుందని సందర్భం కూడా మనకి తెలుస్తూ ఉంది. బాబావారు కూడా బలవంతుడు అని చెప్పేసి ఒక భక్తుడు ఉండేవాడు సాయిబాబా కాలంలో. ఆయన ఎక్కువ రాముడిని స్మరించేవాడు. అందుకని సాయిబాబాను చూడగానే ఆయనకి రాముని యొక్క రూపమే రాముడిలాగా కనిపించాడు ఆ కాలంలో. అంటే బలవంతునికి రామునిగా దర్శనమించినటువంటి చరిత్ర కూడా సాయి సాయిబాబా లీలామృతంలో మనకు కనిపిస్తుంది. కాబట్టి రాముడు యొక్క పారవస్యంలో భక్తి, రాముని యొక్క ఆధ్యాత్మిక శక్తి, సనాతనమైనటువంటి ధర్మ పరిరక్షణకు సత్యధర్మ పాలకుడు, పితృవాక్య పరిపాలకుడు రాముడు గొప్ప విషయం. రామనామ విన్నా, రామస్మరణ కలిగినా, రామభజన చేసినా కూడా అనంతమైనటువంటి పుణ్యాన్ని, మోక్షాన్ని, ఆనందాన్ని, పారవస్యాన్ని, అలౌకమైనటువంటి ఆనందాన్ని ఇస్తాడనేది మనకి ఈ సందర్భాన్ని వీడియో ద్వారా తెలియజేస్తున్నారు. కాబట్టి ఇటువంటి గొప్ప ఆధ్యాత్మిక ఉన్నతమైన శక్తిని, రామనామ శక్తిని, స్మరణని నిరంతరం కూడా మనం స్మరించుకుంటూ మనకి భగవంతుడు మనకి ఇటీవల రామమందిరాన్ని ఏర్పాటు చేయడం కూడా మన అదృష్టంగా భావిస్తూ ఆ రాముని యొక్క అపార కరుణ కృప కటాక్షాలతో పాటు బాబా అనుగ్రహం మీకు మెండుగా మెండుగా ఉండాలని ఆశిస్తూ అనుగ్రహిస్తూ షిరిడి సాయి టీవీ ఎవరైతే వీక్షిస్తున్నారో భగవద్బంధువులు ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి తోటి భగవద్బంధువులు ప్రచారం చేస్తే మరి ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకునే అవకాశం ఉంటుందని ఆకాంక్షిస్తూ సర్వేజనం సుఖినో భవంతు. ఓం శ్రీ సాయి.